నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. Husnabad పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జున్ రెడ్డి మాట్లాడుతూ, కాళేశ్వరం ప్రాజెక్టును చూసి కాంగ్రెస్ ప్రభుత్వం ఓర్వలేకపోతుందని, కాళేశ్వరం ప్రాజెక్టుతో కేసీఆర్కు ఎక్కడ పేరు వస్తుందో అని కాంగ్రెస్ పార్టీ భయం అని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంతోనే లక్షలాది ఎకరాలకు నీళ్లు అందిస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల విమర్శలకు బీఆర్ఎస్ పార్టీ భయపడదని అన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు ఎప్పుడు పూర్తి చేసి నీళ్లు అందిస్తారో మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ చెప్పాలని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కేసీఆర్ తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా పోరాడి చివరికి సాధించుకున్న తెలంగాణలో ప్రజలు బాగుండాలనే లక్ష్యంతో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాలలో ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చి ప్రజల హృదయాలలో నిలిచిన నాయకులు కేసీఆర్ అని, తెలంగాణ రాష్ట్రంలో సరైన సాగునీరు లేక అనేక భూములన్నీ బీడులు పడి నెర్రెలు పడుతున్నాయని ఆవేదనతో రైతుల జీవితాలు బాగుపడాలని ఒక గొప్ప సంకల్పంతో భగీరథుడిలా రాష్ట్రంలో అనేక ప్రాజెక్టుల నిర్మాణాలు చేపట్టి సాగునీరు అందించారని అన్నారు. అందులో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసి లక్షలాది ఎకరాలకు సాగునీరు అందిస్తుంటే అది చూసి ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్పై అనవసరపు ఆరోపణలు చేస్తూ కాలం గడుపుతుందని అన్నారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి సుద్దాల చంద్రయ్య, పట్టణ అధ్యక్షులు అన్వర్ పాషా, సీనియర్ నాయకులు బద్దిపడిగ రాజురెడ్డి, మేదిని వెంకటస్వామి, సంపత్, గడ్డం సదానందం, పాకాల శ్యామ్ సుందర్, మేకల వికాస్ యాదవ్, జేరిపోతుల సునీత లక్ష్మణ్లు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు ధన్యవాదాలు. ఈ రోజున Husnabad బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులపై, కాళేశ్వరంపై, ప్రాజెక్టుపై అనవసరమైన ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుతుంది తప్ప ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి ఆలోచన లేదు. స్పష్టంగా కనబడుతుంది.
ఈ రాష్ట్రంలోని నాలుగు కోట్ల మంది ప్రజలు, రైతులు బాగుపడాలి, నా రైతుల కోసం ఏదో కొంత సాయం చేయాలి, ఈ ప్రజల కోసం, ఈ తెలంగాణ కోసం ఉద్యమించిన నాయకునిగా ఆలోచన చేసి అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఓ రెండు పిల్లర్లు కూలిపోయినందుకు ఒక పెద్ద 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 రభస చేస్తూ రోజు రభస రభస అదే కార్యక్రమం తప్ప ఈ పరిపాలన మొత్తం అటకెక్కించినారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. నిన్ననే మా నాయకులు హరీష్ రావు గారు చెప్పడం జరిగింది, అసెంబ్లీలో పెట్టాలని చెప్పేసి, పెట్టి చర్చ పెట్టాలని చెప్పేసి, సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మా రాష్ట్ర నాయకత్వం కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కేవలం కమిటీల పేరిట కాలయాపన చేస్తుంది తప్ప ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతుల మేలు కోసం లక్షలాది ఎకరాలకు సాగునీరు సాగునీరు అందించిన చరిత్ర ఉన్నది. అందులో భాగంగా Husnabad ప్రాంతంలోని గౌరవెల్లి ప్రాజెక్టు కూడా రీడిజైన్ ఏర్పాటు చేసి దాదాపు తొంభై ఎనిమిది శాతం పనులు పూర్తి చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కూడా కనీసం ఒక్క పని చేసే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. ఈ ఈ నిజవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిగా మంత్రి మంత్రి పదవిగా ఉండి ఆ రైతులను ఉన్న ఎవరైతే కేసులున్న రైతులను ఆ ప్రాజెక్టులకు సంబంధించిన కేసులు వేసి ఉన్నారో ఆ రైతులను మెప్పించలేకపోతుంది. వాళ్ళ కోరికలు నెరవేర్చలేని పరిస్థితి ఉన్నది. అలా ఈ ప్రాంత రైతులు అనేక రోజులుగా ఎదురు చూస్తున్నారు. తొంభై ఎనిమిది శాతం పనులైనా పూర్తయిన ప్రాజెక్టు పనులు ఎందుకు పనులు ప్రారంభించలేము, ఇంకా మొత్తం పూర్తి చేయలేకపోతుందని. ఈ నిజవర్గంలో పది సంవత్సరాలు శాసనసభ్యులుగా పనిచేసిన సతీష్ కుమార్ గారు దాదాపు నాలుగు వందల మంది రైతులు అక్కడ భూ నిర్వాసితులకు సాయం చేస్తే ఒక ఇప్పుడున్న ఒక నలభై మంది రైతులు భూ నిర్వాసితులు మాత్రమే మిగిలి ఉన్నారు. అనేక మంది రైతాంగం ఎదురు చూస్తున్నారు. ఈ రోజున గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయితే మా జీవితాలు బాగుపడతాయి, మా కుటుంబాలు బాగుపడతాయని చెప్పి ఎదురు చూడడం జరిగింది. ఈ ప్రాజెక్టుని కూడా గాలి కుదిరించిన పరిస్థితిలో పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. ఇక్కడ విషయాలు ఏం మాట్లాడకుండా కేవలం రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులను కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టడం తప్ప వేరే పని లేదు వారికి. ఈ ప్రాంతంలో ఈ ప్రాంత రైతాంగం కోసం ఆలోచన చేస్తే ఇప్పటికైనా గౌరవ మంత్రి గారు వెంటనే గౌరవెల్లి ప్రాజెక్టు పనులు పూర్తి చేసి ఈ రైతాంగాన్ని సాగునీరు అందించాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిరంతరం చేసే ఆరోపణలు, బీఆర్ఎస్ పార్టీపై చేసే ఆరోపణలు మానుకొని రాష్ట్రం మేలు కోసం చేస్తామని చెప్పి గొప్పలు చెప్పుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా చేయాల్సిన అవసరం, అనేక పనులు పెండింగ్ ఉన్నాయి. ఒక్క ప్రాజెక్టు కూడా కట్టే పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో. అంతో కొంత మాటలు చెప్పి మేము ఇది చేసినాం అది చేసినాం చెప్పడం తప్ప పూర్తి స్థాయిలో చేసే చేయలేని పరిస్థితులు ఉన్నది అలా. అందుకోసమే ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు, ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఈ ప్రభుత్వం ఏం చేసే చేస్తుందని చెప్పి ఆలోచన జరిగింది. మేము చెప్తున్నాం, ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అమలు చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉద్యమిస్తామని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా అనవసరమైన ఆరోపణలు మానుకొని చేసిన పనిని చేసినట్టుగా వాస్తవంగా వాస్తవాన్ని ఆలోచించాలని చెప్పి కోరడం జరుగుతుంది.